రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా నవంబర్ 26వ తారీఖున అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర జరుగుతున్న నిరసన కార్యక్రమాల్లో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ప్రధానంగా మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తన విధానాల్లో ఏమాత్రం మార్పు లేదు. ఈరోజు గతంలో అవలంబించిన విధానాలను యథేచ్ఛగా కొనసాగిస్తా ఉంది. ఒకవైపు ప్రైవేటీకరణ విధానాలతో పాటుగా మొత్తం కార్మిక చట్టాలు ఈరోజు మార్పు చేసి కార్మిక కోడ్లు ఏదైతే తెచ్చిందో వాటిని అమలు చేయడానికి ఈరోజు సీరియస్ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. రాష్ట్రాల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. రెండో వైపు పేదలకి, గర్భిణీ బాలింతలు, చిన్న పిల్లలకు ఉపయోగపడుతున్న స్కీములన్నిటికి కూడా ఈరోజు బడ్జెట్ తగ్గించేశారు. బడ్జెట్ తగ్గించడమే కాదు, ఈ స్కీముల్ని ప్రైవేటీ వాళ్ళకి అప్పచెప్పే పనిలో ఈరోజు చాలా వేగవంతం చేస్తా ఉంది. అది ICDS లో మీరందరూ చూసుంటారు. మొత్తం పోషణ ట్రాకర్ యాప్ను తీసుకొచ్చి లబ్ధిదారుల లిస్టులు తగ్గిస్తా ఉంది, ఈకేవైసీ అమలు చేస్తా ఉంది. అట్లనే మన రాష్ట్రంలో కూడా ఈరోజు రాష్ట్రంలో ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. ధరల్ని అదుపు చేస్తామని చెప్పిన ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు ధరలు అదుపు చేయకపోగా మొత్తం విద్యుత్ ఛార్జీలు పెంచేశారు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచేశారు. చివరికి ఉచితంగా మద్యాన్ని తక్కువ ధరకిస్తామంటున్నారు. మద్యం ధర ఎవరు అడుగుతున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకని మన రాష్ట్రంలో కూడా ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలు వేగంగా అమలు చేస్తా ఉన్నారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా నవంబర్ 26వ తారీఖున జరిగే ధర్నాల్లో ప్రతి సెక్టార్ నుంచి అంగన్వాడీలు పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. సుబ్బరామమ్మ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.